హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఒక మంచి హెల్దీ గ్రేవీ కర్రీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని అయితే నేను పూల్ మఖానాతో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది రైస్లో కానీ, చపాతీలో కానీ, బిర్యానీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దేనిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, తయారీ విధానం ఏంటో ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, లేదా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఇందులో గార్నిష్ కోసం కాజు కొద్దిగా వేసి దీన్ని ఫ్రై చేసేసి పక్కన పెట్టుకుంటున్నానండి. కొద్దిగా ఫ్రై చేసుకొని ఇట్లా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో మనం మఖానాని ఫ్రై చేసుకుందాము. దీనికోసం అయితే ఒక కప్పు వరకు Makhana తీసుకొని నేను ఫ్రై చేసి పెట్టుకుంటున్నానండి. ఈ Makhana ఫ్రై అవ్వడానికైతే మనకి ఒక 2 to 3 minutes వరకు టైం పడుతుందండి. మనం చేత్తో నలిపినప్పుడు క్రిస్పీగా నలగాలన్నమాట. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. వీటినే మనం తామర గింజలు అని కూడా అంటామండి. తామర గింజల్ని పాపప్ చేస్తే మనకి ఇట్లా Makhana వస్తుందన్నమాట. సో ఇవైతే వేగిపోయాయి. నేను దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. కాస్త చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్, కొద్దిగా బటర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా. సో ఇందులో కొద్దిగా చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనం ఈ కర్రీ కోసం, గ్రేవీ కోసం మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం మసాలాని గ్రైండ్ చేసుకుందాము. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక టమాటాని ఇట్లా ముక్కలు చేసేసుకొని ఇట్లా వేసుకోండి. అలాగే ఒక 2 యాలకులు, ఒక 5 నుంచి 6 లవంగ మొగ్గలు, అలాగే ఒక 2 ఇంచుల చెక్క, ఒక అల్లం ముక్క అండి, దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇందులో ఒక 7 నుంచి 8 జీడిపప్పు కూడా వేసుకొని దీన్ని సాఫ్ట్గా మనం పేస్ట్ లాగా బ్లెండ్ చేసేసుకోవాలి. బాగా మెత్తగా వేసుకోవాలండి, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ వేయకుండా మనం సాఫ్ట్గా వేసుకోవాలి. చూసారా, మనం బ్లెండ్ చేసుకున్నాక ఎలా వచ్చిందో, ఇలా ఉండాలన్నమాట. ఇట్లా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి, వాటర్ వేయకూడదు. ఇప్పుడు మనకి చూసాం కదా, మనకి ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులో ఈ మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాని కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోవాలన్నమాట.
ఈ కర్రీ ఇట్లా చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఫాస్ట్గా మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్ అంతా బయటికి వచ్చాక మనం ఒక 3 స్పూన్స్ వరకు కర్డ్ తీసుకొని ఇట్లా బీట్ చేసేసుకొని సాఫ్ట్గా చేసుకొని ఇట్లా వేసుకోవాలి. దీన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. పూర్తిగా ఈ మసాలాలో అంతా కలిపేసుకుందాము. చూసారా, ఈ మొత్తం కలిపేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, అలాగే మన టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్, 1 స్పూన్ కారం, 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం వేసినవన్నీ ఈ మసాలాకంతా పట్టించేసి ఒక్కసారి ఆ పచ్చివాసన అది పోయే వరకు బాగా కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని ఇట్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది స్పైసీ కోసం కాదండి, జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. సో ఇది కూడా వేగాక ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. చూడండి, కొద్దిగా వేసుకోండి. ఈ వాటర్ అనేది మన గ్రేవీకి తగ్గట్లుగా వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసుకున్నామంటే వాటరీగా అయిపోతుంది. సో ఈ కొద్దిగా వాటర్ అయితే మనకి సరిపోతుందన్నమాట. సో ఇదంతా మిక్స్ చేసేసుకొని మనం కొద్దిగా ఒక 2 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇలా తెల్లుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా Makhana, ఈ Makhana అంతా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం కాసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టేసామంటే కాసేపు బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. మనకి Makhana అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. మూత పెట్టాక ఒక 2 to 3 minutes వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి మనకి ఎక్కువ టైం అయితే పట్టదు. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ Makhana తీసుకోవడం వల్ల మనకి షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ఇంకా యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట.
లాస్ట్గా కాజు ఇంకా కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మరి చూశారు కదా ఈ వీడియో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.